హాయ్ వదనములు మరదలు, మన షాప్లో శ్రీలక్ష్మి శారీ సెంటర్లో శుక్ర శని 3 డేస్ బంపర్ ఆఫర్ జాతర ఉంటుంది కదా. జాతరలో భాగంగా మీకు ఈ వారం ఈ బంపర్ ఆఫర్ అయితే చూసేద్దాం వదనములు. షంగ్రిలాలో డిజిటల్ కలంకరీ శారీస్ వచ్చేసాయి. మొత్తం ప్రతిదీ మీకు ఏ పీస్ తీసుకున్నా మనం 550, 650 అమ్మాం కదా. మీకు ఇవన్నీ ఇప్పుడు ఆఫర్లో 3 డేస్ శుక్ర శని అది 3 డేస్ బంపర్ ఆఫర్లో మీకు 350 మాత్రమే వస్తాయి వదనములు. అడ్రస్ ఎస్విటిఆర్ దగ్గర బుచ్చే బేకరీ ఆపోజిట్ అనంతపురం షాప్లో మాత్రమే ఈ ఆఫర్ ఉంటుంది. మీకు ఏ పీస్ నచ్చినా సింగిల్ తీసుకోవచ్చు, సెట్ తీసుకోవచ్చు. మీకు ఏ పీస్ వస్తే ఆ పీస్ సెలెక్ట్ చేసుకొని స్క్రీన్ షాట్ తీసుకొని రండి వదనములు. నచ్చిన పీస్ వెంటనే మీ ఫోటో చూపించేయండి, ఇచ్చేస్తాము. ఓన్లీ 350 మాత్రమే. 650, 550 విలువ చీర కేవలం 350 మాత్రమే. ఆఫర్ 3 డేసే, మిస్ అవ్వకుండా వదనములు. కలెక్షన్ శారీస్ అయితే సూపర్గా ఉన్నాయి. కలర్స్ కాంబినేషన్ చాలా బాగున్నాయి. వీటిని లేట్ చేయకుండా రండి, తీసుకోండి. మంచి మంచి కలెక్షన్ తీసుకోండి వదనములు. లేట్ చేస్తారా మంచి శారీస్ అయిపోతాయి. చూస్తున్న కదా, చీరాలలో కలంకరీ మోడల్ ఉంది. షంగ్రిలాలో checks lines border with Kalamkari saris ఉన్నాయి. అన్ని ఇప్పుడు ఆఫర్లో 350 మాత్రమే. లైన్స్ గ్యాప్ బార్డర్లో కలంకరీ షంగ్రిలా శారీస్ చూడండి. సింప్లీ సూపర్గా గ్రాండ్గా ఉన్నాయి. ఎంత బాగున్నాయి మజామా శారీస్, షంగ్రిలా అన్నీ మీకు ఆఫర్ 3 డేస్ శుక్ర శని 3 డేస్ ఆఫర్ వస్తున్నాయి. కలర్స్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటాయి. ఇక్కడ చూపిరా. మీటర్ బ్లౌజ్ వచ్చేసింది బాగా పెద్ద బ్లౌజ్ తో పాటు శారీ మొత్తం చూడండి కలంకరీ బార్డర్ తో ఎంత గ్రాండ్ గా ఉంటుందో. మీకు self border, opposite border 2 models ఉంటాయి వదనములు. సెల్ఫ్ బ్లౌజ్ నచ్చితే సెల్ఫ్, ఆపోజిట్ నచ్చితే ఆపోజిట్ తీసేసుకోవచ్చు. కాంబినేషన్స్, కలర్స్, డిజైన్స్ చూడండి. కలంకరీ ఎంత బాగుందో. కలర్స్ ఉన్నాయి. వెంటనే వచ్చేసండి మీ శ్రీలక్ష్మి శారీ సెంటర్ కి.